Andhra Pradesh రాష్ట్ర గవర్నమెంట్ రాష్ట్రంలోని నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు కల్పించే దిశగా, I mean work from home jobs అయితే తీసుకురావడానికి దాదాపుగా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో రీసెంట్గా ఒక సర్వే అయితే చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ సర్వే అనేది లాస్ట్ స్టెప్ అయితే రావడం జరిగింది. ఇకపోతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కు సంబంధించి మీరు అప్లై చేశారా లేదా, ఇన్ కేస్ మీరు అప్లై చేస్తే మీకు సంబంధించిన లిస్ట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ట్రైనింగ్ అనేది ఎప్పుడు ఇస్తారు, అలాగే ఈ జాబ్స్కి సంబంధించిన లిస్ట్ అనేది ఎక్కడ ఉంటుంది, ఏ ఏ జాబ్స్ అనేది కల్పిస్తారు, వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి పూర్తి వివరాలు ఈ రోజు నేను మీకు అయితే క్లియర్గా అయితే అందిస్తాను. గైస్, నా పేరు భద్ర, మీరు చూస్తున్నారు Bhadra Tech Telugu YouTube channel. ఇంకా మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ప్రతిరోజు డైలీ అప్డేట్స్ పొందాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్ కేస్ అన్న మాకు పలానా డౌట్ ఉందనుకుంటే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. అందులో నా నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. సో ఇకపోతే మనకి రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిరుద్యోగులకి, మహిళలు కానీ పురుషులు కానీ ఇద్దరికి, ఎవరైతే జాబ్స్ అనేది లేకుండా ఇంటి దగ్గర ఉన్నారో ఇలాంటి వాళ్ళందరికీ జాబ్స్ కల్పించాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా ఒక వర్క్షాప్స్ అయితే కండక్ట్ చేసి ఈ సర్వే ద్వారా రాష్ట్రంలోని నిరుద్యోగులందరినీ కండక్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి దాదాపుగా ఇరవై లక్షల ఉద్యోగాలు అయితే కల్పించాలనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ ముందుకైతే వెళ్తుంది. సో ఇక్కడికి క్లియర్. ఇకపోతే అర్హులు ఎవరు, అసలు మనకు ఎన్రోల్ అయ్యామా లేదా ఎలా తెలుసుకోవాలి? సో ఫస్ట్ పాయింట్, మనకి అప్లై చేయాలనుకుంటే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో అని మీరు అనుకోవచ్చు. సో మనకై మనం ఓన్గా అప్లై చేసడానికి ఎటువంటి లింక్ అనేది ఉండదండి. డైరెక్ట్గా మనకి గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వీరి లాగిన్లో మాత్రమే మనము ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే అప్లై చేసేదానికైతే ఉంటుంది. సో ఇప్పటికే మీరు అప్లై చేయకపోతే డైరెక్ట్గా మీ గ్రామ సచివాలయానికి సంబంధించి ఎంప్లాయీస్ కాంటాక్ట్ అయ్యి మీరు అప్లై చేసుకోండి. ఆల్రెడీ మీరు అప్లై చేసి ఉన్నట్టయితే మీకు సంబంధించిన లిస్టు త్వరలో గ్రామ వార్డు సచివాలయంలో ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజెంట్ సర్వే జరుగుతుంది, లాస్ట్ స్టెప్కి అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ కూడా నేను మీకు వీడియో ఎండ్లో స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేస్తాను, ఒకసారి చూడండి. సో ఇప్పుడు ప్రతి ఒక్కరి డౌట్ ఏంటంటే అసలు అర్హులు ఎవరు? సో దానికి సంబంధించిన పాయింట్స్ అయితే చూద్దాం. అప్లై చేసుకోవడానికి సచివాలయం ఎంప్లాయీస్ లాగిన్లో నేమ్స్ వస్తాయని చెప్పాను కదా. కొంతమందికి అంటే మీ ఇంటి దగ్గరకు వచ్చి సర్వే చేస్తారు. ఇన్ కేస్ మీరు లేకపోతే ఓటీపీ ద్వారా కూడా సర్వే కంప్లీట్ చేయొచ్చు. సపోజ్ నేను ఉన్నాను అనుకోండి, నా ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయితే వాళ్ళు అక్కడే ఉండి ఒక ఓటీపీని సెండ్ చేస్తే ఆ ఓటీపీ నేను చెప్పినట్టయితే నా డీటెయిల్స్ అన్నీ అక్కడ ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత నేను ఏం చదువుకున్నాను, డిగ్రీనా, ఇంటరా, సో ప్రజెంట్ నేను ఏ ఏ జాబ్స్పై ఆసక్తి చూపిస్తున్నాను, ఇంటి నుంచే పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానా, సో ఇలా మనకి అక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి. ఆప్షన్స్ అన్ని టిక్ చేసి అక్కడే వాళ్ళు కన్ఫర్మ్ అయితే చేయొచ్చు. ఇన్ కేస్ మీరు ఎన్రోల్ కాకపోతే ఖచ్చితంగా ఎన్రోల్ కాండి. ప్రస్తుతానికి అర్హులు లిస్టు చూద్దాం, I mean అర్హులు ఎవరెవరు అనేది చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి దీనికి సంబంధించి నేను క్లియర్గా లిస్ట్ అనేది ఏంటి ఎలా అనేది అయితే చెప్తాను. గైస్, ఇంకా వీడియోని అయితే లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి అప్డేట్ అనేది నేను మీకు క్లియర్గా అయితే ఇస్తాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన నిరుద్యోగులు మాత్రమే అర్హులవుతారు. ప్రస్తుతానికి మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులైతే అవుతారండి. ఇకపోతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు మాత్రమే అర్హులు. ఈ ఉద్యోగాలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. ఇకపోతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి తప్పకుండా మ్యాపింగ్లో అయితే మనం ఉండాలి. మన కుటుంబం సంబంధించి మన పేరెంట్స్ దాంట్లోనో లేదా ఎవరో ఒకరి దాంట్లో ఖచ్చితంగా ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే కలిగి ఉండాలి. అన్ని కులాల వారు అర్హులవుతారు. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి పర్టికులర్గా వీళ్ళు వీళ్ళు మాత్రమే అని ఏం లేదండి. ఎవరైనా సరే అన్ని కులాల వారు అర్హులవుతారు. కనీసం ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ పాస్ అయిన వారు అర్హులవుతారు. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేది మనకి IT sector నుంచి తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మనకి కనీసం ఇంటర్ లేదా డిగ్రీ, ఆపై పెద్ద చదువు ఉన్నా ఇంకా ఇబ్బంది లేదు. మ్యాక్సిమం ఇంటర్ నుంచి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇకపోతే ల్యాప్టాప్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్కి సంబంధించి, సో ఇంకొక పాయింట్ ఏంటంటే కొంతమంది మీకు ల్యాప్టాప్ అయితే ఉండాలని అయితే అడుగుతున్నారని అయితే కామెంట్ చేస్తున్నారు. సో గవర్నమెంట్ నుంచి వచ్చిన సర్వేలో మనకి ఏముంటుందంటే మీ దగ్గర ప్రజెంట్ ల్యాప్టాప్ ఉందా, అలాగే మీకు నెట్ స్పెషాలిటీస్ I mean అంటే వైఫై అనే ఆప్షన్ అనేది మీకు ఉందా అని అయితే అడగడం జరుగుతుంది. ఇన్ కేస్ సర్వే చేసేటప్పుడు మా దగ్గర ల్యాప్టాప్ ఉంది, అలాగే మాకు విత్ ఇంటర్నెట్ కనెక్షన్ అయితే స్పెషాలిటీ ఉందంటే అక్కడ టిక్ చేస్తే ఇబ్బంది ఏం లేదు. ఇన్ కేస్ మీ దగ్గర ల్యాప్టాప్ లేకపోతే ప్రభుత్వం ఏవైతే వర్క్ స్టేషన్లు అయితే ఏర్పాటు చేస్తున్నాయో అక్కడికే వెళ్ళి మనం జాబ్ అనేది వచ్చినట్టయితే డైరెక్ట్గా అక్కడనే మనం వర్క్ అయితే చేసుకోవచ్చును. సో మీ దగ్గర ఉంటే ఎస్, లేకపోతే నో. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా అనర్హులు అవుతారు. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారు హండ్రెడ్ పర్సెంట్ అనర్హులు అయితే అవుతారండి. ప్రజెంట్ ఎటువంటి ఉద్యోగం లేకుండా మహిళలు కానీ పురుషులు కానీ ఖాళీగా ఉండి ఇంటి దగ్గర ఉన్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ సర్వే అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. సో ఇకపోతే మనకి ఇక్కడ కొన్ని పాయింట్స్ అయితే రైట్ చేశాను కదా, చివరి తేదీ ఎప్పుడు? ప్రస్తుతానికి మనకి సర్వే అనేది లాస్ట్ అయితే జరుగుతుంది. మ్యాక్సిమం ఈ మంత్ థర్టీ వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఈ మంత్ థర్టీ అయిపోయిన తర్వాత మనకి ఇంకా సర్వే అనేది స్టార్ట్ చేయరు. ట్రైనింగ్ ఎప్పుడు ఉంటుంది? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మన డేటా అంతా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత పర్టికులర్గా ఇప్పుడు ఇంటర్ మీద ఇంతమంది ఉన్నారు, డిగ్రీ మీద ఇంతమంది ఉన్నారు, బీటెక్ మీద ఇంతమంది ఉన్నారు, మన డేటా అంతా రీఫిల్ చేయాలి. రీఫిల్ చేసిన తర్వాత ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి ఏవైతే కంపెనీలు ఉన్నాయో ఇవి డైరెక్ట్గా ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో ప్రజెంట్ ఉపయోగించకుండా వాటిని ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ స్టేషన్లుగా I mean start చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి మనం అయితే వర్క్ చేసుకోవచ్చును ఇన్ కేస్ లిస్ట్లో మన పేరు వస్తే. అలా లేకపోతే డైరెక్ట్గా మనం ఇంటి నుంచే మన I mean స్పెషల్గా మనకు ఒక రూమ్ ఉండి ఉన్నట్లయితే మనం ఇంటి దగ్గరే లేదా మన చుట్టుపక్కల ఒక నలుగురు ఐదు మంది ఫ్రెండ్స్ కలిసి కూడా మనం ఒక రూమ్లో అకామిడేషన్ మాదిరి చేసుకొని కూడా ఈ జాబ్స్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. ఇకపోతే మేము లిస్ట్లో ఉన్నామా లేవా అనేది ఎలా తెలుసుకోవాలనుకుంటే సచివాలయానికి సంబంధించి ఎంప్లాయీస్ దగ్గర మనకి నేమ్స్ అయితే ఉంటాయండి. ఆ నేమ్స్లో మన పేరు కనుక సర్వేకి అయిపోతే అయిపోయినట్టు ఉంటుంది, లేకపోతే లేదు. లిస్ట్ అనేది అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత జాబ్స్ అనేది రిలీజ్ అయిన తర్వాత I mean మనకి ఇంతమంది గవర్నమెంట్ పంపించిన తర్వాత మనకి డిస్ప్లే అయితే చేస్తారండి. ఎలాంటి జాబ్స్ ఇస్తారు? సో ఫైనల్గా మనం చూసుకున్నట్టయితే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అన్నీ IT సెక్టార్కి సంబంధించినవి కాబట్టి సో మెయిన్గా మనకి కాల్ ఎగ్జిక్యూటివ్, I mean మనకు ఇప్పుడు కస్టమర్ కేర్కి సంబంధించి ఏవైతే కాల్ జాబ్స్ అయితే ఉన్నాయో ఇలాంటివి, అలాగే మీకు ఏదైనా సరే ఒక వెబ్ డెవలప్మెంట్ మీద నాలెడ్జ్ ఉంటే ఇలాంటివి. సో అలాగే మనకి రీసెంట్గా డీడీయూ జేకేవై తీసుకొని వచ్చిన సాఫ్ట్వేర్లకు సంబంధించిన ప్రతి ఒక్కటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సెలెక్ట్ అయిన తర్వాత మనలో ఎందులో I mean మనకి ఎందులో నైపుణ్యం ఉందో తెలుసుకొని, అంటే ఎందులో ఆసక్తి మీకుంటే వాటికి సంబంధించిన IT sector jobs అనేది మనకి ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇది వీటికి సంబంధించిన డౌట్స్. ఇకపోతే నేను ఒక న్యూస్ పేపర్లో ఆర్టికల్ అనేది మీకు స్క్రీన్ మీద ప్రజెంట్ చేస్తానని చేస్తానని చెప్పాను కదా. సో ఒకసారి ఇప్పుడు మీకు న్యూస్ పేపర్ మీద చూపిస్తాను చూడండి. తుది దశకు వర్క్ ఫ్రమ్ హోమ్ వర్క్ తొంభై శాతం పూర్తి, ఒక కోటి యాభై మూడు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై మందికి ఎటువంటి జాబ్ అనేది I mean పని లేదని అయితే రావడం జరిగింది. మరో వారం రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక, అంటే ఇంకొక వారం రోజుల్లో ప్రభుత్వానికి సంబంధించి సర్వే ఏదైతే ఉందో ఈ డేటా అంతా గవర్నమెంట్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా జిఎస్డబ్ల్యూఎస్ ఆధ్వర్యంలో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే తుది దశకు చేరుకుంది. పద్దెనిమిది నుంచి నలభై తొమ్మిది సంవత్సరాలు లోపు ఉన్న విద్యార్హతలు, వాళ్ళకి సంబంధించిన ఉద్యోగ వివరాలు సచివాలయ సిబ్బంది ద్వారా నేరుగా ఈ డేటా అంతా గవర్నమెంట్కి అయితే అందిస్తామని అయితే తెలపడం జరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వం నిర్దేశించిన వయసు గల గ్రూప్ సభ్యులు ఉన్న వాళ్ళు ఎంతమంది ఏంటి అనేది అయితే మనకి క్లియర్గా డేటా అయితే ఇవ్వడం జరిగింది. ఇది నేను మీకు స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేస్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే ఈ సర్వే అనేది ఇంకా చేసుకోకపోతే వెంటనే సచివాలయం మొత్తం కాంటాక్ట్ అయ్యి ఖచ్చితంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేసుకోండి. ఇన్ కేస్ మన లక్ అనేది బాగుంటే మన లిస్ట్లో నేమ్ అనేది వస్తే ఖచ్చితంగా మనకి ఒక స్టేషన్ అనేది ఏర్పాటు చేసి మనకి ట్రైనింగ్, I mean motivation ప్రకారం ట్రైనింగ్ ఇచ్చి ఈ జాబ్స్కి అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ సెలెక్ట్ అయితే మనం ఇంటి దగ్గరనే ఇంట్లో కూర్చొని ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అయితే ఎలిజిబుల్ అవుతే శాలరీ అనేది అయితే వస్తుందండి. దీనికి సంబంధించి లిస్ట్ ఓపెన్ అయినా ఇంకొక ఏదైనా అప్డేట్ వచ్చినా నేను మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఆ వీడియో మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి, ఇన్ కేసు వీడియోని ఎంతమంది చివరి వరకు చూసారో చూస్తే కామెంట్ కానీ లైక్ కానీ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.